ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్ల మొదటి బీతో ప్రారంభమైతే భార్గవ్, భువనేశ్వరి, భువన ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు. ఇంగ్లీష్ అక్షరం బీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెల భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో అనేక పర్వదినాలు, అనేక విశేషాలు. 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, 11వ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం. ఈ గణపతి నవరాత్రుల మధ్యలో మహాలక్ష్మి వ్రతం వస్తుంది. 16 రోజుల పాటు సాగేటువంటి అతి శక్తివంతమైన అతి పవిత్రమైనటువంటి మహాలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో గణపతి నవరాత్రుల్లో సహస్ర మోదక హోమం, ప్రతిరోజు 1000 ఉండ్రాళ్ళతో హోమం, అలాగే మహాలక్ష్మి వ్రతం 16 రోజుల పాటు సాగుతుంది. ఈ విశేషాన్ని కూడా ఈ రాశి ఫలితాలు ఇవన్నీ అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే నెలకి 2 సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. సామూహికంగా అందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. జాతకం ఉన్నవాళ్ళు జాతకంలో ఎవరైనా పాల్గొనవచ్చు. వాటి వివరాలు కూడా ఈ రాశి ఫలితాలు ఏందో వీడియో రూపంలో వస్తుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. The world card తీస్తాను. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Six of pentacles. ప్రపంచంలో ప్రతి మనిషి కూడా మాస్క్ వేసి బతకడం అలవాటు చేసుకోవాలి. ఈ రోజుల్లో మన మనసులో ఉద్దేశాలు, మన మనసులో భావాలు, నేను ఓపెన్గా ఉంటాను, నేను క్లియర్గా మాట్లాడతాను, నేను అబద్ధమాడను అంటే నడిచే రోజులు కావని చెప్పాలి ఈ రోజులు. ఆ విషయం మీ అందరికీ తెలిసిన చెప్పక్కర్లేదు. మీకుండే అనుభవం, మీకుండే తెలివి ఇవన్నీ కూడా ఈ సమయంలో మిమ్మల్ని కాపాడతాయి. నోటి దాకా వచ్చిన అవకాశం చేయి జారిపోవడం, ముందర నమస్కారం పెట్టి వెనకాల వెనుపోటు పడవడం, అనుకూల శత్రుత్వం. ముందర సార్ మీకేంటి సార్ అంటారు, వెనకాల వచ్చిన తర్వాత వాడేముందండి వాడని చెప్పి లోకుగా మాట్లాడతారు, తక్కువగా మాట్లాడతారు. ఇలాంటివి అనేక రకాల సందర్భాలు ఉంటాయి. నాలుగు పక్కల్ని నలుగురు, ఓ పెద్ద పులి, సింహం, తోడేలు, ఇంకో ఏదో ఉంటే మధ్యలో జింక ఎలా తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ చెరువు గట్టు మొసలి, చెరువు నీళ్ళకి వెళ్తే మొసలి, బయట సింహం, ఆ లేడి పిల్ల కాపాడుకోవాలి. ఈ రకంగా ఎలా బయటపడుతుందో దాని యొక్క బుద్ధి కుశలతతో అలా మీరు అనేక సమస్యల నుంచి బయటపడతారు. ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు, ఎవరు శత్రులు, ఎవరు మిత్రులు తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ మీకున్న అనుభవం కానీ తెలివి కానీ ఇవన్నీ కూడా మిమ్మల్ని ఉపయోగపడతాయి, సమస్యల నుంచి మిమ్మల్ని బయటికి పడేస్తాయి.
మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. Me past 2 of pentacles, present 4 of cups, future hermit. మీ పాస్ట్లో కొంత మూడ్ స్వింగ్స్, ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్, ఏం చేయాలో ఎలా చేయాలి ఒక అయోమయ స్థితి. ప్రజెంట్లో అతి విశ్వాసం ఉండకూడదు, ఆత్మవిశ్వాసం ఉండొచ్చు. ఆత్మవిశ్వాసం మితిమీరితే అతి విశ్వాసం అయితే నష్టపోతారు. ఎలాంటి సమాచారం వదులుకోవద్దు. కమ్యూనికేషన్ అన్నీ పోకుండా చూసుకోండి. మీ మెయిల్స్ చెక్ చేసుకోండి, మీ లింక్డ్ఇన్ అకౌంట్స్, మీ ఫేస్బుక్స్, అన్ని వాట్సాప్ మెసేజెస్ అన్నీ ప్రతిదీ త్వరగా చూసుకోండి. ఏది కూడా ఎక్కడ ఏ రకమైన కమ్యూనికేషన్ మిస్ అవ్వద్దు. మిస్ అయితే విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో హెల్మెట్ బాగుంది. ముఖ్యంగా మీరు 3, 4 తారీఖుల్లోనూ 3, 4, 5, 6 తారీఖుల్లో జాగ్రత్తగా చూసుకోండి. విలువైన సమాచారం పోగొట్టుకోకుండా చూసుకోండి. అలర్ట్గా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఏస్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా 6 ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా పర్వాలేదు, గౌరవ మర్యాదలు ఉంటాయి, గుర్తింపు ఉంటుంది, అన్ని రకాల సహకారాలు ఉంటాయి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. సామాజికంగా మమానిపిస్తూ ఉంటారు. తాను ఒప్పక ఎదురువాడిని ఒప్పింపక తప్పించడం ధన్యుడు సుమతి అని చెప్తారు చూసారా. అలాగా మీకు ఫస్ట్ జనరల్ కార్డులో ఇక్కడ మీకు the world వచ్చింది కదా, అలాగా మీరు తప్పించుకుని జాగ్రత్తగా అలా డిప్లొమసీ మెయింటైన్ చేసి లౌక్యంతో పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మీరు ఇబ్బంది పడకుండా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు, దాంట్లో ఫలితము, ఉన్న ఉద్యోగుల ప్రమోషన్, శాలరీ హైక్స్, గుర్తింపు, గౌరవం, ప్రమోషన్ రావడం, ఇలాంటివి అనేక రకాల మార్పులు ఉన్నాయి. ఎవరిని మెటర్నిటీలో ఉన్న అమ్మాయి ఎవరైనా రీజాయినింగ్ అయితే శాలరీ హైక్ రావడం కానీ ప్రమోషన్ రావడం కానీ జరిగి మంచి ఉద్యోగంలో వృద్ధి కనబడుతోంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం ఉన్నా లేకపోయినా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు మీకు. ఫైనాన్షియల్గా అది ఇబ్బంది ఏం రాదంతా. ఉద్యోగం ప్రయత్నం చేస్తే సక్సెస్ వస్తుంది మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, సపోర్ట్ దొరుకుతుంది, ఏదో రకమైన సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది మీకు, పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు, అనుకూలంగానే వ్యాపారం సాగుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్, కొంత ఖర్చులు అదుపులో పెట్టుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం. 14, 15 తారీఖుల్లో డబ్బులు మంచినీళ్ళ ఖర్చు అయిపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోతాయి. ఎవరికి అప్పులు ఇవ్వద్దు, డబ్బులు జాగ్రత్తగా చూసుకోండి. సార్ చేతిలో డబ్బు బయటికి పోతే తిరిగి మంది కాదు, అది ఇది గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ పర్చేజీలు చేస్తున్నారు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ace of cups, excess money flow ఉంటుంది కొంత. ఊహించని సహాయాలు, ఊహించని లాభాలు, ఫారిన్ ట్రావెలింగ్స్ లాంటివి కలిసి రావడము, ఇలాంటివి అనేక శుభాలు ఊహించనివి అకస్మాత్తుగా అనేకం పొందుతూ ఉంటారు.
మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? మెజిషియన్. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? ఫూల్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of pentacles. మగవారు చాలా బాగుంటుంది. మీరు ఏ పని చేసినా కానీ సామదాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి అన్ని రకాలకు కూడా విజయం సాధిస్తారు. ప్రకృతి సహకరిస్తుంది, సమాజం సహకరిస్తుంది, మీ బుద్ధి వికాసం ఉంటుంది, అన్నింటిలోనూ కూడా బ్రహ్మాండమైన సక్సెస్ ఉంటుంది. ఆడవారికి కొంచెం రిస్క్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. దానివల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పక్క వాళ్ళు చెప్పే సలహాలు వినండి, మాట వినండి, పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కర్మ అనేది చాలా ప్రబలమైంది. మనం చేసిన మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ వెంటాడుతూ ఉంటుంది. అందువల్ల ఆ కర్మను తప్పించుకోవడం అంత ఈజీ కాదు. మీరు జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో మూడో మనిషి ఇన్వాల్వ్మెంట్ మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చెప్పుడు మాటలు వినొద్దు. అలాగే గిఫ్ట్లు ఇవ్వడాలు పుచ్చుకోవడాలు వీటిల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోకపోతే అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మీ భార్య కానీ భర్త కానీ పుట్టినరోజు ఉంది, మీరు వాల్యుబుల్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా అంత డబ్బు లేదు, అప్పు చేసి ఇవ్వాలి, మనసుకు ఒప్పుకోదు. ఇలాంటివి కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్లో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం, సమయం ఏర్పడుతుంది. అందువల్ల ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. సంతానం కోసం ప్లాన్ చేసే వాళ్ళకి ఇది సరైన సమయం. నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. మీ పని మీరు చేసుకుంటారు. రెండో వారం నుంచి కొంచెం అనుకూల కాలం ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ మీరు కూడా రెండో వారం నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? 10 of wands. మూడో వారం ఎలా ఉంటుంది? లవర్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 5 of swords. 2-3 వారాలు మీకు పరీక్షాకాలంలాగా ఉంటుంది. మొదటి వారం కూడా ఇంచుమించు అలాగే ఉంటుందని చెప్పచ్చు. మొదటి వారం మీరు మౌనం వదలాలి, తెలిసింది తెలిసింది చెప్పాలి, తెలియని తెలియదని చెప్పాలి. మీకు అవసరమైంది మీరు అడగాలి. అడగకపోతే అడగని అమ్మాని పెట్టదు అని సామెత ఉంటుంది చూసారా, ఆ రకంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా సహనంతో ఉండాలి, లేకపోతే ఇబ్బందులు పడే. విద్య విజ్ఞానం తెలివి ప్రదర్శించే సమయం అవకాశం వస్తే వాటిని వినియోగించుకోండి, మనోధైర్యం కూడగట్టుకోండి. రెండో వారంలో శారీరక శ్రమ అతి ఒత్తిడి, సెలవులో కూడా పనిచేయవలసి రావడము, పక్క వాళ్ళు పని చేస్తున్నారు మీ పని చేస్తున్నారు, ఒక్కొక్కసారి మనం చేసిన పని ఎందుకు చేస్తున్నాం అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఈ రెండో వారం అంతా అలా ఉంటుంది. మూడో వారంలో గుడికి ఎవరు నమ్మొద్దు, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండండి. లోకం పోకడ మనిషికి మనస్తత్వాలు తెలుసుకోండి, ముందు ఎలా ఉన్నారు మనుషులు వెనకాల ఎలా ఉన్నారు తెలుసుకుంటూ ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నాలుగో వారం బాగుంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది. మూడో వారం ముఖ్యంగా ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి.
మీరు ఎప్పుడో ఎవరికో హెల్ప్ చేశారు, ఎదురు మీకు హెల్ప్ చేయలేదు. వాళ్ళు ఎందుకు చేయలేదు, మీరు దాని ఊరికే పదే పదే తలుచుకుంటే ఉపయోగం చేయాలని వాళ్ళకి చేయలేదు, వాళ్ళకి అవకాశం లేదు, వాళ్ళకి ఇష్టం లేదు, మీరేం చేయలేరు. ఎదుటివాడు బలవంతంగా వాళ్ళు చేసి చేయించలేరు కదా మీరు. ఈ రకంగా కొంత మథన, అంతర్మథనం ఉంటుంది, పట్టించుకోవద్దు, నిదానంగా ఉండండి. నాలుగో వారం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? 5 ఆఫ్ కప్స్ పరిహారం చేయడం మనసు అంత అంగీకరించదు. ఇంకోటి తీసుకుందాం. వీలైతే శనిగ్రహానికి పరిహారం చేసుకోండి. 10 ఆఫ్ పెంటికల్స్ మీ కులదేవత నిత్యపూజ చేసుకోండి. శనిగ్రహాన్ని పరిహారం చేసుకుని శని హోమం చేసుకున్న బాగుంటుంది. పర్వాలేదు, లోకం మనుషుల తీరు తెలుసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.